ఇన్నాళ్ళుగా ఎంతగానో ఎదురు చూసినటువంటి వక్ఫ్ సవరణ చట్టం అయితే జరిగింది. ఇంతకు ముందు కూడా పార్లమెంట్లో పాస్ అయింది, అలాగే రాజ్యసభలో కూడా ఆమోదం పొందింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా దీనిపై సంతకం చేయడం జరిగింది. దాంతో నిన్నటి నుంచి ఈ యొక్క బిల్ అయితే అమల్లోకి వచ్చింది. అంటే మంగళవారం నుంచే ఈ బిల్ అమల్లోకి వచ్చింది. వక్ఫ్ చట్టం మంగళవారం నుంచి అమల్లోకి వచ్చింది. ఈ మేరకు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని సెక్షన్ ఒకటిలో ఉన్న సబ్ సెక్షన్ టూ ద్వారా దఖలు పడిన అధికారాలను అనుసరించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదవ తేదీని చట్టంలోని నిబంధనలు అమల్లోకి వచ్చే తేదీగా ప్రకటిస్తున్నాం అని ఆ నోటిఫికేషన్లో ఉంది. వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ పలువురు దాఖలు చేసిన పిటిషన్లను ఈ నెల పదిహేనవ తేదీన సుప్రీంకోర్టు విచారించే అవకాశం ఉంది. మరొకవైపు సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. ఎటువంటి ఆదేశాలైనా ఇచ్చే ముందు తమ వాదనలు వినాలని కోరింది. హైకోర్టుల్లోనూ కేంద్రం కేవియట్లను వేసింది. అంటే ఇలా వేయకపోతే గనక కొన్ని కోర్టులు కూడా దీని గురించి పర్యవసనాలు ఆలోచించకుండా మళ్ళీ నిలిపివేసే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇరు వర్గాల యొక్క వాదనలు విన్న తర్వాత నిర్ణయాలు తీసుకోవాలని బీజేపీ ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. కాబట్టి కొంతవరకు ఉపశమనంగా ఉండొచ్చు. ఏదేమైనా సరే ఈ వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ఒక సంవత్సరం అయితే గనక దీని యొక్క వివరాలన్నీ, అంటే ఆస్తి యొక్క వివరాలన్నీ తెలుస్తాయి. ఎవరెవరు ఎంత తినేశారనేది కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి.